Start. <laughs> Yes, sir. Over to media friends.
Morning.
ఆ గెటప్ ఏంటి డార్లింగ్? రియల్లీ ఆ రోజుల్లో
ఈ గెటప్ ఓకే అండి, మీరేంటి డార్లింగ్ ఇంత గ్లామర్గా ఉన్నారు? నేను మా పొద్దున చూస్తే ఏంట్రా ఇది బాబు, నేను ఇలా అవుతున్నాను, ఆయన ఇలా ఫుల్గా.
రియల్లీ శివపుత్రుడు నాటి ఆ డేస్ గుర్తుకొస్తున్నా, అందులో చేసినటువంటి క్యారెక్టర్
శివపుత్రుడు కూడా కొంచెం ప్యాంట్ షర్ట్ బట్టలు వేసి కొంచెం ఇది.
కొంత ప్యాంట్ షర్ట్ అయినా ఉంటుంది, but this is altogether different.
and
అంటే మేము ఎంత రొమాంటిక్ క్యారెక్టర్స్లో రెమోగా, ఎంత రొమాంటిక్ క్యారెక్టర్స్లో రెమోగా, రామంగా, Aparichitudu గా, తర్వాత ఎన్నెన్నో క్యారెక్టర్స్లో ఒక గ్లామరస్ స్టార్గా చూసాం.
ఓకే, మీరు మీ లోపల రెమో ఉన్నారా?
Yes,
correct, right? అందరి లోపల రెమో ఉన్నారు.
yeah.
Scene లోపల కూడా ఒక రెమో ఉన్నారు.
ఓహో
అండ్ రెమోకి ఒక నందిని ఉన్నారు కదా, ఆమె నా నందిని ఈ పిక్చర్లో. సో ఆయన కూడా ఒక రొమాన్స్ ఉంది. ఆయనకు ఐదు పిల్లలు. So he's very romantic.
ఓహో ఓహో. So అయితే ఇలాంటి ఒక డీగ్లామరైజ్డ్ క్యారెక్టర్, ఇంత అలాంటి ఒక వైల్డ్ క్యారెక్టర్ చేయాలి అనేటువంటిది సబ్జెక్ట్ చెప్పినప్పుడు కానీ క్యారెక్టర్ విన్నప్పుడు కానీ how you got triggered అంటే what you say darling?
నాకు రంజిత్ గారు, like I mean Ranjith, Pa Ranjith is one of the most exceptional film makers in southern cinema if you ask me. ఆయన ఒక్కొక్క పిక్చర్లో ఒక్కొక్క మెసేజ్, లేకపోతే he is always talking about a community, లేకపోతే ఒక like he's always for mankind in some form, not any particular side అలా ఉన్నారు. సో ఒక్కొక్క పిక్చర్లో he makes these very very deep meaningful cinema and also good cinema. Commercially ఎప్పుడు లైక్ సార్పట్ట పరంపర, మద్రాస్, అన్ని ఆయన పిక్చర్స్, అన్ని pictures like they have a lot of commercial value too. So నాకు of course you see Rajini sir's movies also he's done. So నాకు మొదటి నుంచే మద్రాస్ నుంచే we had an understanding we'll do a film some time. So నాతో వస్తున్నప్పుడు ఆయన సరే మీ ఉన్నప్పుడు వేరేదైనా చేయాలి, let's try this అన్నారు. I got very excited because it is not about the character, the very story మాత్రం కాదు, the background, వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏం చేస్తున్నారు. It's a movie of hope. Like always you see no rags to riches story ఒక పెద్ద, it's always the basic thing that works. దీంట్లో ఒక కమ్యూనిటీ వాళ్ళకి హోప్ ఒక అతను ఇస్తాడు, బట్ వాళ్ళు నమ్మరు. వాళ్ళు చెప్తారు లేదు లేదురా ఈ జీవితం చాలరా, మనకి ఎందుకు ఇదే బస్. అప్పుడు ఇది ఏ పెద్ద విషయాలు ఏంటంటే this is not restricted Tamil Nadu or Andhra or Telangana or anywhere in India this will be relevant. ఇది నాకు ఎప్పుడు షాక్ వస్తుందంటే First Miniki Miniki song, Miniki in Telugu I don't know what it's called, మనకి మనకి అది కదా, that song, ఆ సాంగ్ అది నేను వీడియో చూసినప్పుడు Tamil I was feeling very okay, it's Tamil. తెలుగులో చూసినప్పుడు Ganga something it's coming, and then తర్వాత హిందీలో చూసినప్పుడు ఒక హిందీ ఫిల్మ్ అలాంటి, because ఆ టైంలో అందరూ ఒకరే కదా, you didn't have even అసలు మద్రాస్ ఆంధ్ర అన్ని, I mean it was all one territory, so we're all one. So ఈ picture I felt it was more about అప్పుడు ఒక రిప్రెషన్ ఉంది, ఆ రిప్రెషన్లో ఒక story, and it's a beautiful story. దాంట్లో ఫ్యాంటసీ ఉన్నాయి, it's not, it's a very raw story, but fantasy elements ఉంటుంది, ఎమోషన్స్, ఫుల్ ఎమోషన్స్ ఉంటుంది. But it's not what I say ఒక సాడ్, అలా అంత అలాంటి కాదు. సాడ్ అంటే మేము అందరూ సాడ్ because shooting అప్పుడు మేము ఇలా భయంకర కష్టపడి చేసాము. But otherwise it's in that community, in that kind of a background వాళ్ళకి హోప్ ఉన్నాయి, లైక్ ఎక్కడ like we want to become better అలాంటి. సో
ఇప్పుడు గెటప్స్ విషయంలో డిఫరెంట్ క్యారెక్టర్ వస్తే ఎలాంటి ఛాలెంజ్ అయినా తీసుకోవటానికి కమల్ హాసన్ గారి తర్వాత number of getups, number of experiments చేసినటువంటి వన్ ఆఫ్ the స్టార్స్గా మీకు ఒక Wonderful identity ఉంది.
thank you అండి, thank you.
చాలా సినిమాల్లో చాలా డిఫరెంట్ గెటప్స్ వేశారు. But this particular getup, what kind of respects and what kind of regards or awards you are expecting? ఎందుకంటే this is something in experimenting on yourself అని అనిపిస్తుంది, ఆన్ your image అనిపిస్తుంది.
మీకు నచ్చిందా?
Yes, really, that is something.
See,
The getup speaking volumes. అది how, what is that you are expecting from this character you are trying to get?
yeah, so that is అదే నా ఫస్ట్ అవార్డ్ అండి. మన awards, you know how awards work now days. Sometimes ఇస్తారు, సమ్టైమ్స్ ఇవ్వరు. It's more of state of mind, they feel like giving it. It's not నాకు, of course I like awards, I love awards, but this is not for awards. ఈ మూవీలో ఒక character I wanted perform, నాకు God I want do this role అలాంటి ఒక ఫీలింగ్ వచ్చింది. Like
ఫైనల్గా తంగలాన్ అనే ఖైదీ మామూలుగా ఏ లాంగ్వేజ్కి ఆ లాంగ్వేజ్లో టైటిల్ పెడతారు. తంగలాన్ అనేటువంటి దానికి తెలుగులోకి వచ్చేటప్పటికే how it community, ఒక తెగ అనేది ఒక తెగ.
is the name of a community. Community పేరు తంగలాన్. అక్కడ It's slight, so అక్కడ చాలా నేమ్స్ ఉన్నాయి, దాంట్లో Thangalaan. So Thangalaan he's given my character because I Thangalaan అంటే ఒక కమ్యూనిటీ, లేకపోతే తంగలాన్ అంటే ఒక లీడర్, ఒక ఫేత్ హీలర్, అలాంటి చాలా విషయాలు ఉన్నాయి. So he realize that that kind of describes my character. అలాంటివి ఉంటే, ఆ నేమ్ ఉంటే it's better. So it's a name. Ladies first.
Vikram గారు, Vikram గారు, యా, చాలా డేస్ నుంచి మీ Q&A miss అవుతున్నా, డే వచ్చింది, thank you. అయితే Thangalaan మూవీ ఆగస్ట్ 15th, చాలా డేస్ నుంచి డిలే అవుతూ వచ్చిన మూవీ. బట్ తెలుగులో కూడా టాప్ మూవీస్ ఉన్నాయి. సో రామ్ది కావచ్చు, రవితేజ మూవీ, అలాగే చిన్న మూవీస్ కూడా వస్తున్నాయి ఆగస్ట్ 15కి. సో మీకు థియేటర్స్
Sorry, కొంచెం వస్తుంది,
ఈకో ఎక్కువ వస్తుంది, కొంచెం చెక్ చేయండి.
వేరే పిక్చర్స్ వస్తుంది.
Okay sir, is it okay?
యాక్చువల్లీ ఆగస్ట్ 15 అనేది తెలుగులో చాలా సినిమాలు వస్తున్నాయి. అంటే రామ్ మూవీ కావచ్చు, దాంతోపాటు రవితేజ.
తెలుసు తెలుసు, it's more the merrier.
so మీకు Theatres ఇక్కడ తెలుగు వాళ్ళకే థియేటర్స్ సరిపోని సిచ్యువేషన్ వచ్చింది. సో మీకేంటి పరిస్థితి? ఒక టాప్ సినిమా వస్తుంది, సో తెలుగు మూవీస్కే థియేటర్స్ సరిపోవట్లేదు ఆగస్ట్ 15th date అనేది. So long weekend, at the same time tight ఉన్న situation.
I think it's a good long weekend kada, so I'm sure it can accommodate many films and we feel confident and content. So it's not like okay వేరే పిక్చర్స్ వస్తున్నాయి, so we'll put back. We feel very confident about our thing and I think everybody will get theatres. And మన కోరిక, please make all the movies a hit, blockbusters, we'll be most happy.
So అయితే Thangalaan మూవీ గురించి చెప్పాలి అంటే బేసికల్లీ ఇలాంటి మూవీస్ అన్నీ కూడా అరౌండ్ 3 అవర్స్ డ్యూరేషన్ అని.
ఆయన మాట్లాడినప్పుడు కరెక్ట్గా ఉంది, మీకు మాత్రం ఎందుకు ఎక్కువ Thangalaan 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 మాట్లాడి మాట్లాడి మాట్లాడి
Is it okay?
కొంచెం
something.
Audible sir?
Sharp voice వల్ల మేబీ. చెప్పండి.
ఓకే. అయితే మూవీ విషయానికి వస్తే కనుక అట్లాంటి ఒక గెటప్లో ఒక టాప్ హీరో కనిపించాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఇట్లాంటి ఒక డీ గ్లామరస్ రోల్ చేయాలంటే హీరోయిన్స్ అయినా సరే, టాప్ హీరోస్ ఎవరైనా సరే. సో ఇట్లాంటి రోల్లో కనిపించాలి అంటే ఫస్ట్ ఎట్లా అనిపించింది మీ లుక్ మీరు చూసుకుంటున్నప్పుడు? ఫస్ట్ టైం ఆ మేకప్లో మిమ్మల్ని మీరు చూసుకుంటున్నప్పుడు ఎట్లా అనిపించింది?
నేను ఆయన కథ చెప్పినప్పుడే నాకు ఇలా గెటప్ నా మైండ్లో వచ్చింది. మరి 2-3 క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, పర్వాలేదా మీకు?
ఎందుకండి, ఆన్సర్ ఇవ్వచ్చు కదా, ఇంకా అడగను.
అండ్ వాళ్ళు చెప్తాను there's no equality and all that. No, one sec.
Vikram గారు.
I'm saying I already saw that in my mind. So నాకు it's not, నాకు deglamorized role, glamorized role, it's not important. It's more the character, more the story. ఏం చెప్తున్నాము ఆడియన్స్కి and what the response will be. The same thing ఇప్పుడు నేను ఇలాంటివి వస్తే you wouldn't be asking these questions. బాగుందండి మీ స్టోరీ, మీ పిక్చర్లో ఏముందంటే that's what you'll ask, right? కానీ ఇప్పుడు you're not talking about, it's more about ఈ character, what is happening in the movie. It is not about shock value. చూస్తే ఓ బా, it's something very deep and profound about this movie. మీరు చూస్తే మీకు తెలుసు. It's going to be one.
Vikram sir, Vikram sir, sir, big fan of you, sir.
Yes అండి. Hi sir, thank you.
Sir, మీరు very early on your career చాలా పెద్ద పెద్ద కమర్షియల్ సక్సెస్ టేస్ట్ చేసిన హీరో మీరు. అట్ the same time అందరూ తీసుకున్న పాత్ కాకుండా పాత్ ఆఫ్ ఎక్స్పెరిమెంటేషన్ తీసుకుని మీ కెరీర్లో చాలా ల్యాండ్ మార్క్ ఫిల్మ్స్ చేసుకుంటూ వెళ్ళారు. At the same time other heroes ఏంటంటే కమర్షియల్ ఫార్మాట్లో ఫిల్మ్స్ చేసి, I don't say those are easy, but ఈ రోజుల్లో థింగ్స్ ఎంత ఈజీ అయినాయి అంటే there are de-aging techniques వచ్చేసినాయి, లేకపోతే కెమెరాలో, you know what I'm talking, sir, post ప్రొడక్షన్లో they can do many things with the age. అలాంటి టైంలో these experimentation things, experimentation, what is your motivation actually?
ఎందుకు ఇలాంటివి చేస్తున్నాను?
That's a nice question, కానీ this is not just an experimental film. ఇది ఇప్పుడు తమిళ్లో కూడా రెండు మూడు పిక్చర్స్ వచ్చినాయి వేర్ చాలా సీరియస్గా it had a very serious message and they were very appreciated films, but commercially అంత ఇది లేదు దాంట్లో.
Exactly sir,
But this is not that kind of a film. మీరు ట్రైలర్ చూస్తే, మీ ట్రైలర్ చూసారు కదా?
Yes sir, yes sir.
It is more about, there is so much of passion in the movie and emotion, and it's all connected with action. ఆయన క్యారెక్టర్, లైక్ అమ్మాయిస్ క్యారెక్టర్, టోటలీ వెరీ, ఏం చెప్పాలి, లైక్ ఒక equal action oriented role. So అలాంటి మీరు ట్రైలర్ చూస్తే కూడా మీకు తెలుసు, లైక్ ఎవ్రీబడి, ఆయన character, like her role, everything is, I think.
But there are some people who don't politically agree with him. So do you have any doubt or anything like that when you are first signing a film with him?
మంచి క్వశ్చన్, రంజిత్తో అడగాలి. <laughs> బట్ నో, నాకు అలా I know that is, see, ఇప్పుడు sometimes you talk to director, ఒక డైరెక్టర్ ఒక ఎప్పుడు ఎప్పుడు కోపంగా ఉంటున్నారు, లైక్ క్రాంకీ గాయ్, కానీ he's such a great creator, you want to work with him and you don't think, "Oh, he's angry." You think, okay, అది ఓకే, మీకు తెలుసు he's like this, so you talk to him and you try to. అలాంటి Ranjith can have his views, but when I met him and spoke to him, I was not thinking about that because ఒక్కొక్క every film of his I loved. And so when he came with this story, I initially was like, when you hear a story, you think, okay, is it about a community? But then I realized అది అలా కాదు. Like దీంట్లో, like he's been so thing very specific. Even there'll be sometimes there is a name, we said, "No, we don't mention names, అలాగొద్దు, just say king, ఎవరో." So there are కొంచెం డైలాగ్స్ ఏదో అది అన్నీ మార్చారు because he felt this movie is too powerful to be disturbed by anything that may be negative in any form కదా. So he's kept it, it's as pure as gold in his mind. ఇది యాక్చువల్లీ ఆయనకి ఒక trip. I think like when you're an artist and మీకు డబ్బులు కావాలా, మీరేమో చేస్తారు, డబ్బులు కోసం చేస్తారు, కానీ ఆర్ట్ కోసం మీ ప్యాషన్ కాగా ఒక పెయింటింగ్ చేస్తారు కదా. This is Ranjith's painting.
Wonderful sir, thank you sir.
Vikram గారు, Vikram గారు.
Yes sir.
First of all congratulations అండి for Filmfare award.
Thanks అండి. Thank you very much అండి.
సార్, మీరు తెలుగులో స్ట్రైట్ సినిమా చేస్తే చూడాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు చాలా కాలం నుంచి.
ఏమండి, మీరే హిందీ ఫిల్మ్స్, అన్ని ఫిల్మ్స్, పాన్ ఇండియా ఫిల్మ్స్ చేస్తున్నారు. There is no language now అండి.
అవునవును.
అసలు like I want to do డైరెక్టర్స్తో, we been talking, will be
అది ఈ మధ్య రాజమౌళి గారు ఒక మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పి.
సారీ?
ఈ మధ్య రాజమౌళి గారు మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పి,
Yeah, Rajamouli గారు is a good friend of mine.
మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పి, మహేష్ బాబు సినిమా కోసం మిమ్మల్ని అప్రోచ్ అయ్యారని చెప్పేసి న్యూస్ వచ్చింది. ఇది ఎంతవరకు correct?
No, we been talking అండి. We been like, ఇప్పుడు we will be doing a film some time, not specifically ఏది గురించో మేము మాట్లాడలేదు.
I cinema కోసం మీరు ఫిజికల్గా, మెంటల్గా చాలా కష్టపడ్డారు.
అవును సార్.
హెల్త్ కూడా డిస్టర్బ్ అయ్యింది. ఈ Cinema కోసం కూడా అలాంటి రిస్క్ ఏమైనా చేశారు?
అవును sir. Sometimes health is, I mean, you don't feel anything matters.